హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరికీ? అయితే గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే మా ఊర్లో వర్షం పడుతుందండి. బాగా బాగా అంటే బాగా పడుతుందండి వర్షం. ఇందాకటి దాకా ఉరుములు మెరుపులు మామూలుగా వేయలేదండి. ఎంత వర్షం పడిందంటే అంత వర్షం పడింది. పనికి వెళ్దామని నేను బయలుదేరి వచ్చానండి. వచ్చేటప్పటికి ఊళ్ళోకి వచ్చేటప్పటికి వర్షం పడింది. ఇంకందుకు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. మా అమ్మ వాళ్ళ ఇంటి కాడ ఏమేమి మొక్కలు ఉన్నాయో చూపిస్తా చూడండి. ఇదిగోండి జామ మొక్క. ఇదైతే జామ మొక్క. ఇది బత్తాయి చెట్టు అండి. అది సీతాఫలం. ఇది సన్నజాజి. ఇది మందార చెట్టు అండి. ఇది మందార చెట్టు బయట ఉంది. కాకపోతే మందార చెట్టు కదా మా అమ్మ బయట పెట్టింది. ఎవరైనా పెట్టుకుంటాం మేము పెట్టుకుంటామని ఇందులో ఇట్లా డబ్బాలో పెట్టి ఉంచిద్దండి. కరివేపాకు మొక్క కూడా నేను తీసుకెళ్దామని డబ్బాలో పెట్టుకున్నానండి. ఇదిగోండి గులాబీ మొక్క. పొయ్యిలోకి పుల్లలండి. ఇంకా మా అమ్మ పొయ్యి మీదే నీళ్ళు కాసుకొని పోసుకునిద్ది. ఇది కలకత్తా జామ్ అండి చెట్టు, కలకత్తా జామ్. ఇది ఒక జామకాయ చెట్టు. చూసారా ఎన్ని ఉన్నాయో మా అమ్మ వాళ్ళ ఇంట్లో, ఎన్ని జామ చెట్లు ఉన్నాయో. ఇది తోటకూర అండి. మా అమ్మ తోటకూర నారు పోసుకుంది. తోటకూర మొక్కలు మొలిచినాయి. పెద్ద తోటకూర అండి, పెద్ద పెద్ద తోటకూరలు. ఇక తొట్టి చూసారా, తొట్టి మా చిన్నప్పుడు తొట్టి అండి ఇది. ఇంకా మా అమ్మ ఈ తొట్టిలోనే పోసుకుని వాటర్ వాడుకుంటుందండి. చిన్నప్పుడు తొట్టి ఇది. ఇదిగోండి బొప్పాయి చెట్టు. బొప్పాయి చెట్టు చూడండి, ఇప్పుడే అండి కాస్తున్నాయి బొప్పాయి చెట్టు కాయలు అయితే. ఇది కరివేపాకు చెట్టు అండి. ఇదిగోండి కరివేపాకు చెట్టు. మళ్ళీ నేమో పనస చెట్టు అండి. ఇది నేనే పెట్టాను పనస చెట్టు. పనస చెట్టు కాయలు అయితే కాస్తుండలేదు, ఈ ఏడు పడలేదండి, వచ్చే ఏడు పడతాయంట. చెట్టు పెట్టిన 5 సంవత్సరాలకి అంట కదండి కాపు పడేది. ఇది పెట్టి 5 సంవత్సరాలు నిండి వస్తుంది. ఇదేమో కాగడామల్లి చెట్టు అండి. కాగడామల్లి చెట్టు ఇది. మా అమ్మ అయితే కోసేసింది ఇవి. కానీ అసలు పూలు ఉంటాయండి. అసలు ఇంతంత బారు మొగ్గ, ఇంతంత బారు వస్తుందండి మొగ్గ, చాలా బారు వస్తాయి. ఇక చూడండి మల్లి చెట్టు అండి ఇది. అసలు ఎంత మంచి పూలు పూస్తాయి అనుకుంటా అండి ఇది. ఇదిగో ఎంత మొగ్గ లావు, ఇంతంత పువ్వు, ఒక్కొక్క పువ్వు అండి. ఇప్పుడే మొగ్గలు, మొన్నటిదాకా అయితే చాలా పూసినాయి. ఇగోండి మొగ్గలు చూసారా, ఇగోండి. వస్తున్నా వస్తున్నా. ఇగోండి మా అమ్మ పిలుస్తుంది, పాల ప్యాకెట్ తేవాలంట. మొగ్గలు చూసారా ఎలా ఉన్నాయో, ఇగోండి మొగ్గలు. అదిగోండి ఇవన్నీ మొగ్గలు ఇలా వస్తున్నాయి. కరివేపాకు చెట్టు చూసారా ఎలా ఉందో, కరివేపాకు చెట్టు. ఇది ఒక తోటకూర చెట్టు. కనకాంబరాల చెట్లు అండి ఇవి, పోయినాయి ఎండకి.
ఇదిగోండి. ఎక్కడ తీసుకురావాలి?
ఆ మూల మీద షాప్ ఉంది.
ఏ మూల మీద షాపు?
ఇది మూల మీద ఇక్కడ తిరగల లేదు.
బుజ్జికొట్టు దాటిపోయి తెమ్మంటావా?
మూల మీద బుజ్జి కొట్లో ఉండవు.
కండ వదిలేతి.
బుజ్జి కొట్లో ఉండవు పాల ప్యాకెట్లు. యాదవులు పెట్టారు కొత్తగా.
ఇదిగోండి, తీసుకొస్తా తీసుకొస్తా. యాదలు పెట్టిందా? డ్రింక్ షాపులు పెట్టేదా?
అందులో ఉంటాయి.
ఇదిగోండి, మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను కదా. ఇవి మినుంగోతాలు అందరు పంచుకున్నాగా తీసుకెళ్లకుండా మిగిలి పడేశారు. మిగిలినవి ఇక్కడ పడేశారు, తీసుకెళ్తారండి తర్వాత. కొబ్బరికాయలు ఉన్నాయి, కొబ్బరికాయలు కొబ్బరికాయలు కొబ్బరికాయలు. ఇదిగోండి మినుముల జల్లెళ్ళు, మినుము జల్లెళ్ళు అండి ఇది మినుముల జల్లెళ్ళు. ఇదే సన్న మినుములు, ఇదేం లావు మినుములు, ఇదేమో బియ్యం జల్లెడ. ఇప్పుడైతే పాల ప్యాకెట్ అంటండి, తీసుకొస్తానికైతే వెళ్దాము. పాల ప్యాకెట్ తీసుకొస్తానికి వెళ్తున్నానండి. నేనైతే షాప్కి వెళ్తున్నా. అమ్మో జారి పడేదాన్ని ఇప్పుడు నేను. జారిందండి, చూడండి ఆడ ఎలా జారిందో. ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయో చెట్లు మా అమ్మ వాళ్ళ ఇంట్లో. చూసారా ఎలా ఉన్నాయో? గోరింటాకు చెట్టు అండి, ఇక్కడ ఉంది గోరింటాకు చెట్టు. గోరింటాకు చెట్టు ఆకంతా అల్లుకుపోయింది. షాప్ కాడికి అయితే వెళ్తున్నానండి పాల ప్యాకెట్ తీసుకురావడానికి. షాప్ కాడికి వెళ్తున్నా, వచ్చేసా షాప్ దగ్గరికి. అదిగోనండి షాప్. అమ్మ వాళ్ళ ఇంటికి రావట్లేదుగా. పాల ప్యాకెట్ ఒకటివా?
చిన్న పెద్ద
పెద్దది.
ఇదేనమ్మా.
ఇంకేం వద్దులే.
ఇడ్లీ ఏం కావాలా?
ఆహా వద్దు వద్దు, తిన్నా నేను.
ఇడ్లీ కానీ అట్టు కానీ. 2, 3, 4, 5. ఏంది 50 ఇచ్చాను?
50 ఇచ్చానా?
ఇంకా మా డబ్బులు 50.
నువ్వు ఎక్కువ తీసుకోవలే బామ్మయ్య, ఎక్కువ తీసుకుంటే ఎందుకు చెబుతా?
ఎందుకు మాకు మా డబ్బులు మాకు చాలమ్మా.
8?
38.
ఇదిగోండి పాల ప్యాకెట్ అయితే తీసేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకి ఇంతే వీడియో అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.